గులాబీమయమైన గద్వాల బీఆర్ఎస్లో చేరేందుకు క్యూ కట్టిన నేతలు రేపటి కేటీఆర్ గద్వాల గర్జన సభకు భారీ ఏర్పాట్లు చేస్తున్నారు. పదిహేను వేల మందితో సభను విజయవంతం చేయాలని బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు గ్రామాల్లో విస్తృతంగా పర్యటిస్తున్నారు. రేపు గద్వాలలో జరగబోయే కేటీఆర్ సభకు గద్వాల పట్టణం మొత్తం గులాబీమయంగా మారింది.
రేపు మధ్యాహ్నం మూడు గంటల నుంచి మా party working president K T Rama Rao గారు వస్తున్నారు. ఆయన సమక్షంలో పెద్ద ఎత్తున పార్టీలో చేరడానికి ఇక్కడ వివిధ పార్టీల నుంచి, కాంగ్రెస్, బీజేపీ నుంచి పెద్ద పెద్ద నాయకులు మరియు మా గద్వాల పట్టణం మాజీ మున్సిపల్ చైర్మన్ బిఎస్ కేశవ్ గారు, ఆయనతో పాటు కౌన్సిలర్లు, మాజీ కౌన్సిలర్లు, ఇక మండలాల నుంచి అన్ని మండలాల నుంచి కూడా సర్పంచులకు, మాజీ సర్పంచులు, ఎంపీటీసీలు, ఇతర పెద్దలు, ప్రజా మాజీ ప్రజాప్రతినిధులు, మరి ఇతర ఇతర పార్టీల నుంచి పెద్ద పెద్ద నాయకులు కూడా రేపు పార్టీలో చేరుతున్నారు. దాదాపు పది పదిహేను వేల మంది అంటే పార్టీలో చేరటానికి వస్తున్నారు. వాళ్ళు వాళ్ళ అద్వ వాళ్ళు ఒక కేసీఆర్ ప్రభుత్వం అయితేనే అభివృద్ధి చేస్తుంది ఈ తెలంగాణను. ఈ రేవంత్ రెడ్డి రెండు సంవత్సరాలు కావస్తున్నా ఇంతవరకు కూడా ఏం చేయలేడు, ఏ ఇచ్చిన హామీ కూడా నెరవేరలేదనే ఉద్దేశంతో ఎక్కడ పోయినా ఏ గ్రామంలో పోయినా కేసీఆర్ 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 గవర్నమెంటే కావాలంటున్నారు. కాబట్టి ఈ విధంగా ప్రతి గ్రామంలో తండోపు తండాలు రావడానికి కూడా సిద్ధంగా ఉన్నారు. అందరు కూడా కేసీఆర్ శ్రీరామ రక్ష తెలంగాణ రాష్ట్రానికి అంటున్నారు. కాబట్టి పెద్ద ఎత్తున రేపు కేటీఆర్ ప్రోగ్రామ్కి వస్తున్నారు. దాదాపు పది పదిహేను వేల మందికి ఇంకా ఎక్కువే రావచ్చు, కానీ ర్యాలీ కూడా ఉంటుంది. ఇక్కడ ర్యాలీ ప్రోగ్రాం పాల్గొని సభ విజయవంతం చేయడానికి కేటీ రామారావు గారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున మేము ఇక్కడ కూడా ఏర్పాట్లు కూడా చేసి చేసినాము. భారీ ఎత్తున అన్ని ఏర్పాట్లు కూడా చూసుకుంటాము. ఇతర పార్టీ ఇతర పార్టీ నుంచి వచ్చే నాయకులు కూడా ఆహ్వానిస్తూ ప్రతి గ్రామం తిరుగుతూ ఈరోజు అన్ని గ్రామాలు కూడా రావాల్సిందిగా మేము కూడా కోరుతున్నాం. వాళ్ళు కూడా సుముఖంగా ఉన్నారు. ఎందుకంటే కేసీఆరే అభివృద్ధి చేస్తాడు కానీ రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఫెయిల్ అయిందని కూడా ప్రజలు కోరుకుంటున్నారు. కాబట్టి పెద్ద ఎత్తున ఈ సభను విజయవంతం చేయగలరని ప్రజలు, గద్వాల ప్రజలు అందరూ కూడా కోరుకుంటూ ముగిస్తున్నాం.
జై.